హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఈరోజు ఒక కమ్మటి పొడి recipe తో మీ ముందుకు వచ్చాను. కరివేపాకు పొడి అండి. ముందుగా కరివేపాకు మనం నీళ్ళలో చక్కగా కడిగి ఆరబోసుకోవాలి. నీళ్ళకు ఆరబోసుకొని పెట్టుకున్న తర్వాతనే దీనికి కావాల్సిన పదార్థాలు శనగపప్పు, మినప్పప్పు, అలాగే ధనియాలు కూడా అండి. శనగపప్పు మినప్పప్పు ఒక గ్లాస్ తీసుకుంటే ధనియాలు రెండు గ్లాసులు తీసుకోవాలి. అలాగే అవన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చక్కగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం తగినంత కరివేపాకుని డ్రై రోస్ట్ చేయాలి. దాన్ని కూడా కరివేపాకు తోటి మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనకు తెలుసు కదా. జుట్టు ఊడడం రాలిపోతుంది, కంటి చూపు మెరుగుపరుస్తుంది, అలాగే చా ఆకలి పుట్టిస్తుందండి. అలాగే చాలా ప్రయోజనాలు ఉన్నాయి మనకు. మనం అందుకే చాలా విరివిగా వాడుతుంటాం కదా కరివేపాకు. కరివేపాకు అంతా వేగిన తర్వాత దానికి సరిపడినంత కారం కొరకు ఎండుమిర్చి వేపుకోవాలి. ఎండుమిర్చి కొంచెం వేపిన తర్వాతనే ఒక స్పూన్ అంత జీలకర్ర వేసుకొని, అలాగే ఒక చింత నిమ్మకాయ అంత చింతపండు కూడా వేసుకొని, పులుపు కూడా ఉండాలి కదా, సరిపడా వేసుకొని వేపుకోవాలి. వేపుకొని అన్నీ చల్లారిన తర్వాతనే మిక్సీ చేసుకోవాలి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలా చల్లారిన తర్వాత మిశ్రమం అంతా ముందు పట్టుకున్న తర్వాతనే మనం దీంట్లో వెల్లిపాయలు కలపాలి. ముందే కలిపితే కొంచెం ఉండలుగా వస్తుంది పౌడరు. అలా కొంచెం కొంచెంగా కలుపుతూ పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. చూసారా, కమ్మటి కరివేపాకు పౌడర్ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే. అలాగే మినప సున్నుండలు కూడా చేశాను ఈరోజు. మినపప్పు ఒక గ్లాస్ తీసుకొని దాన్ని చక్కగా సిమ్లో పెట్టి చాలాసేపు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. చాలాసేపు అంటే చాలాసేపు పడుతుంది అది వేగేసరికి. తర్వాత ఒక గ్లాస్కి ఒక గ్లాసు పంచదార కానీ బెల్లం కానీ తీసుకొని అలా మిక్సీ పట్టుకొని, మంచి నెయ్యి వాడాలండి దీంట్లోకి. మంచి నెయ్యి బాగా కాచుకొని ఈ మిశ్రమంలో కలుపుకొని మనము కావలసిన సైజులో లడ్డూలాగా చేసుకోవడమేనండి. అది అందరికీ తెలిసిన recipe నే, కానీ నేను కూడా చేసా ఈరోజు అని చూపిస్తున్నాను. ఎవరైనా తెలియని వాళ్ళ కొరకు కూడా ఉంటుంది కదా అని. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేయడము, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye bye.